అధ్యక్షునిగా కమిటీ మెంబర్ మెంబర్గా రాజారాం బోయ రాజారాం అనే మాజీ నక్సలైటు గుర్తింపు పొందిన వ్యక్తిగా ధరణి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆయన ఎదురు కాలంలో గాయపడి బయటకు వచ్చేటప్పటి నుండి జైలు కేసులు జైల్లో ఉండి గడిపి మడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు అంటే ఆయన పడిన బాధలు ఆయన పడిన కష్టాలతో కూడుకునేటువంటి ప్రజల బాధలు కూడా అర్థం చేసుకొని అనా ఇట్లా కేసులు రోజు కింద కోర్టులో ఒక పాటి పైన కోర్టులో ఒక పాటి ఉరకొండపాటి అనంతపురం ఒకటి ఒకటో రోజే నాలుగైదు కేసులు ఉన్నాయనే ఉద్దేశంతోనే ఇట్లా కేసులకి రోజుకి బలి కావాల్సి వస్తుంది మడి అరెస్ట్ అయ్యి లోపల ఉండాల్సి వస్తుంది అని దాని ఆలోచనలో ఇట్లా అంటానంటే ఆ రోజుల్లోనే ఆయన మనం ఏ విధంగా దీనిని విముక్తి కలుగుతామంటని చెప్పేసి ఆ రెండు వేలు ఒకటిలోనే ఈ కేసులు మనం ఎట్లయినా కాడు విముక్తి కావాలంటని చెప్పేసి మాజీలందరినీ ఒక ఒక చోటుకు చేర్చి ఆయన అందరి సమస్యలతోనూ అడిగి తెలుసుకుంటూ మనము ఈ అంటే బయటపడాలప్ప అంటే ఆ రోజుల్లో వైఎస్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఆయన అపార్ట్మెంట్ తీసుకొని ఆయన కాంగ్రెస్లో చేరిన తర్వాత వందల మందితో పోయి హైదరాబాద్లో సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిసి మా గోడ వినిపించినాము మా గోడ వినిపించిన తర్వాత కూడా ఆయనకి ఆ సమస్యలు అర్థమయ్యి రోజు కేసులను ఉగోరు మీద పది ఇరవై మూడు ఇరవై కేసులు పైగా ఉన్నాయంటని చెప్పేసి ఆయనకే ఆశ్చర్యపోయాడు రాజశేఖర రెడ్డి గారు ఆయన సహృదయంతో మీ కేసులను మర్డర్ కేసు అటెండ్ మర్డర్ కేసు పాష్ఠా కోర్టు పెట్టిస్తాను మిగతా కేసులని ఇతరాల కింద అని చెప్పేసి అన్నాడు కానీ ఆ రోజు మేము పీపుల్స్ వార్లో ఉండి తుపాకులు తీసుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్ని కొంతమంది అరెస్ట్ అయ్యి బయట ఉన్న వాళ్ళు కూడా మాకు సరెండర్ సర్టిఫికేట్ లేవంటే ఈరోజు నేనే సరెండర్ చేసుకుంటున్నాను మీకు ఈరోజే సరెండర్ సర్టిఫికేట్ మీ ఎస్పీ ద్వారా పంపిస్తాను మీ జిల్లాకి మీరు అటు పోయే తలకి మీకు పునరావాసం కూడా ఐదు వేల రూపాయలు కలిగిస్తానంటని చెప్పేసి ఆయన రాజశేఖర రెడ్డి చెప్పడం జరిగింది అంతలోనే మడి రాజారాము గారు ఇంకా ఏ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికే మనకి ఇంకా ఏమన్నా మనకు సలహాలు తీసుకొని సార్ అడిగి ముందుకెళ్ళిపోయి మనకి ఏమైనా భూములు మన సమస్యలు తీరేటట్లు కూడా మనకి వద్దు మీ సమస్య తీరాలప్ప అంటే ఒక నక్సలైట్గా గుర్తింపు పొందిన వ్యక్తులకి సరెండర్ అయిన తుపాకులు తీసుకున్న సరెండర్ అయిన వ్యక్తులకు మాత్రమే ఈ పునర్వాసం కల్పి వర్తిస్తాయంటని చెప్పేసి అలా కాకుండా ఆ రోజుల్లో భూమి కోసం భక్తి కోసం పల్లెల్లో జనాలు అన్నం పెట్టి మిలిటెంట్లు కాను సానుభూత పనులు పనిచేసిన వ్యక్తులకి అదే నక్సలైట్గా గుర్తింపు పొందిన కేసులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా వీళ్ళకి కూడా అదే పందాతో కేసులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ కేసులు బేసిక్ చేసు చేసుకుంటూ వాళ్ళకు కూడా పునరావసరం వర్తించేటట్లు అవుతుంది అనే దాంతో ఆ రోజుల్లో ఒక కలెక్టర్ని కలిసాము కలెక్టర్ ఆయన అయితే మేము సరెండర్ అయిన మాత్రమే ఏమన్నా చేయగలుగుతాము భూమి కలుగుతాము ఇంటి స్థలము కేటాయించగలము మిగతా వాళ్ళకి ఇవ్వలేమాట అని చెప్తే ఆ రోజు కలెక్టర్ సలహాల మేరకే ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోండి ఆ అసోసియేషన్ ద్వారా మీరు ఏదైనా చేసుకోవచ్చు మీరే ఒక ఎండమెంట్ భూమి ఎక్కడైనా మీ స్వాధీనంలో అనుకూలమైన చోట తక్కువ రేట్లో అందుబాటులోకి తెచ్చుకుంటే విక్రయం పొందితే మేము ఆ భూమి కూడా మీకు పట్టాలు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉంటామంటే చెప్పేసి ఆ రోజు కలెక్టర్ గారు సలహాల మేరకు తీసుకున్నాము రాజారామ కూడా దానికి ఆ రోజుల్లో ముందుండి దాని బాధ్యతగా వహించే అధ్యక్షుడుగానే దాంట్లో ఆయన కొనసాగాడు కొనసాగుతూ కూడా మడి ఆయన బంధంలోనే రాజశేఖర రెడ్డి కొడుకుగా ఆయన చనిపోయిన తర్వాత మాకు న్యాయం జరగలేదు ఎక్కడ ఎక్కడో ఆయన నిలిచిపోయినాయి మామూలుగానే మొదటికి వచ్చింది మా కథ మడి తర్వాత జగన్తో కలిసి జగన్తో కూడా ఈ అప్పుడు తిరిగేటప్పుడు ఎలక్షన్ ముందర తిరిగేటప్పుడు జిల్లాలో మీ సమస్యలు ఇవి మా సమస్యలు ఇవి సార్ మీ ఆయన చేసిన ఇవన్నీ అంటే చెప్పేసి ఇట్లా అడిగినాము ఆ తర్వాత ఆయన స్పందించి కూడా మీకు న్యాయం జరగాల చేస్తాను కూడా పార్టీ రాని కమిటీ మీ కమిటీకి న్యాయం చేస్తాను మీ కమిటీ ద్వారా ఎక్కడైనా మీరు భూమి తీసుకుంటే దానికి కూడా నేను కొన్ని పట్టాలు ఇప్పించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను అంటని చెప్పేసి ఆయన జగన్ గారు కూడా ఆయన మాకు ఆ రోజు మాట చెప్పారు మాట ఇచ్చారు కూడా కానీ ఆ రోజు నుండి ఈరోజు వరకు మనము కూడా కార్యకర్తగా ఒక మాజీ నక్సలీగా గుర్తింపు ఉండుకోకుండా ఒక పార్టీ క్యాడర్లో ఎక్కడో తోట పనిచేస్తే మాకు కూడా ఏదన్నా ఒక అవకాశం కల్పిస్తారనే ఉద్దేశంతోనే ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ లాకి మా పార్టీ కార్యకర్త అధ్యక్షుడిని రాజీనామా చేపించి అధ్యక్షుడిని వైఎస్ఆర్ పార్టీలో కార్యకర్తగా చేర్చాము ఆ రోజుల్లో కూడా ఆయన కూడా రెడ్డికి అనుబంధంగా పనిచేసాడు ఆయన స్వాధీనంలోనే ఆయన ముందుండి ఎలక్షన్ టైంలో ప్రకాష్ రెడ్డి రామగిరిలో పోకపోతే ఆ రోజు రాజారామే ముందుండి రాజారామే ముందు బండి పెట్టుకొని రాజారామే స్వయాన బండి అప్పు చేసుకొని తీసుకొని ఆయన స్వయంగా డీజిల్ పెట్టుకొని ఆయన స్వయంగా ఆయన ముందుండి నిలబడి ఆయన ఎమ్మెల్యే చేసి మరి తర్వాత కూడా ఆయనకు సోద చేదోడవాదోడుగా ఉంటూ కూడా ఇప్పటి వరకు కూడా ఆయన వెంబడే నడిచి ఆయన సదుపాయాల కోసం ఎంతో చేసినాడు తప్ప ఆయన మన ధరణి అమ్ముడు పోయిందంటని చెప్పేసి కూడా బయట ప్రచారం చేసినా కూడా వైఎస్ఆర్సీపీకి అనుబంధంగానే పనిచేయాల మనం కూడా అన్న కార్యకర్తలు కూడా పనిచేయాలంటని చెప్తే కానీ నువ్వు ఒక్కడు మాకు అడగా ఉంటే చాలు పార్టీలో ఉండి మేము బయటే ఉంటాము మేము ధరణిలోనే కొనసాగుతామంటని చెప్పేసి ఆ రోజు ఆయన వదిలేయడం జరిగింది కానీ ప్రధానంగా ఆయన రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనే పని చేయించుకుంటూ ప్రధానంగా ఆయన ఒక ఎలక్షన్లో గెలిచిన తర్వాత మా రాజారామే నాకు సపోర్ట్గా గెలిపించినాడు ఆయన నేను ఎమ్మెల్యే అయితే ఆయన రాజారామే ఎమ్మెల్యేను ఆయన ఎగ్లేషన్ ఫారం నేను ఆయన చేతుల మీదుగా తీసుకోవాలంటే చెప్పేసి ఆ రోజు ప్రకాశ్ రెడ్డి ఫోటోలు తీసుకున్న వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి కానీ ఆయన ఏం చేయగలిగినాడు రాజారాము అక్కడ ధర్ణి మోసం చేస్తూ వాళ్ళ భూముల్లో లాక్కుంటూ అన్యాయం చేస్తున్నాడు మోసం చేస్తున్నాడు అని ఈ రోజు ఆయన ఖండించడం తప్పది ఆయన ఎన్నిక తీసుకోవాలన్నమాట కానీ ఆయన కంటే మోసగాడు ఎవరు లేరు ఈ ఈ జిల్లాలోనూ ఆయనే ప్రధాన సూత్రధారి మాకు ధరణికి మేము ఎదుగదల కోసం ముందుకు పోతే ఒక రెడ్డితో సహా మా జగన్తో సహా మా ముందుకి అందరూ తోడ్పాటు చేసినారు కానీ ఈ ప్రకాశ్ రెడ్డి మమ్మల్ని ముందు ఊరికోకుండా మా ఎదుగుదలని ఓరవలేక మా కమిటీ మీద నిందలేస్తూ మా కమిటీ సభ్యుల మీద నిందలేస్తూ మేము ఆ రోజుల్లోనే మా ఆయన మీద నిందలేసినా మేము ఆయన తప్పు చేయలేదు మా కమిటీతో మేము ఆలమూరు కాడ పట్టాలు ఎకరాలు భూమి తీసుకున్నప్పుడు ఆయన ఎమ్మెల్యే అయితే మాకు పట్టాలు వస్తాయనే భావంతో మేము కూడా ఆయనకు పనిచేశాము అందువల్ల ఆయనకి మా మీద దయ ఉందో లేదో కానీ మాకు ఆ రోజు నుండి ఆయన మా మీద విరక్తి ఉంది మా ఆయన్ని ఒక దుర్మార్గంగా చిత్రీకరిస్తూ నిందలు వేస్తూ ఆ రోజు మేము అల్మూరు పొలంలో పద్నాలుగు ఎకరాలు అలమూరు రైతులతో ఆరు లక్షలు అడ్వాన్స్ కట్టి మేము కొంటే ఆయనే మరి మీకు పట్టలు ఇప్పిస్తానంటని చెప్పేసి ప్రకాశ్ రెడ్డి గారి కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది నాకు మాజీ నక్సల ధరణి వెల్ఫేర్ అసోసియేషన్లకి మూడు సెంట్ల ప్రకారం పట్టాలు ఇవ్వండి అని కలెక్టర్కి ఆయనే మేమో పెడతాడు తర్వాత మడి ఆయన లెటర్ పేడ మీద తీసుకొని కలెక్టర్లు కూడా మడి అది నేను జగన్ కాలనీలోకి తీసేసుకున్నాను వాళ్ళకి వేరే సాడు చూపిస్తానంటని చెప్పేసి మమ్మల్ని మోసగించింది ఆయనే మరి ఇప్పటి వరకు మడి రాజారాంతో పని చేయించుకుంటూ జిల్లా విధంగా అన్ని జిల్లాలో ఆయన ఎదుగుతున్నాడు ఆయన పేరు అంటే ఉద్దేశంతో దగ్గర దగ్గర దాదాపుగా ఒక రాప్తా నియోజకవర్గంలో అక్కడక్కడ బీసీలు కుర్వ సంఘాలు ఎస్సీ నాయకులు ఏదన్నా ప్రశ్నిస్తే మాత్రం వాళ్ళ మీద కబడ ప్రేమ చూపుతూ మడి మధ్యలో ఏదన్నా తప్పు చూపక ముందే తప్పు చేయకముందే తప్పు చేసినట్లుగా స్టేట్మెంట్ ఇప్పడము జగనన్నకి తప్పుడు సమాచారం ఇవ్వడం ఇట్లాంటివన్నీ మానుకోవాలంటని చెప్పేసి కూడా ఈరోజు ధర్ని వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నాను మరియు మాకు ఇదే భూమినే మాకు పట్టాలు ఇప్పిస్తానని ఆయన లెటర్ పెడితే కానీ ఆయన మాకు చేసింది అయితే శూన్యమో మేము ఇపోతే రైతులకు డబ్బులు కట్టినామో ఆ రైతులు కూడా మాకు వాపస్ ఇవ్వలేదు ఆయన ఏం కమిషన్ తీసుకున్నాడో అయితే మాకు తెలియదు కానీ ఆల్మూరి పొలం రైతులకు ఒక్కొక్కరికి ఒక ఎకరా పైన నాలుగు నలభై లక్షల దాకా వాళ్ళకి ఇస్తూ మరి మాకు ఆ కమిషన్ అంటే ఆ అడ్వాన్స్ కట్టిన లెక్క కూడా ఎన్నెక్కి పీకకుండా ఇప్పుడు ఆయన మోసం చేశాడు తప్ప మా ధర్నేకి ఎటువంటి ఎటువంటి ఆన చేయకుండా మా ఎదుగుదల కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తిని అన్యాయంగా ఈరోజు ధర్నే మీద సభ్యుల మీద వసూలు చేసుకొని తింటున్నాడు అంటే చెప్పేసి రజారాం మీద కుట్ర చేయడం ఇది దారుణము ఇది ఖండిస్తున్నాము ఇది వల్ల ఇట్లాంటివి అంటే చెప్పేసి కూడా ఈరోజు హెచ్చరిస్తున్నాము ప్రధానంగా అదే రెండు వేల పద్నాలుగులో పుట్టపర్తి ఏరియాలో కప్పలమండ పొలంలో నాలుగ పద్నాలుగు మూడు వందల పద్ పట్ పద్నూడు సర్వే నెంబర్ ఒకటిలో నాలుగు ఎనభై ఎనిమిది సెంట్లు భూమి ఆడ దగ్గర దగ్గర ఆ భూమి అంటే సదనం చేసుకునే మా కమిటీ తరఫున ధర్నీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మూడు జిల్లాగా ఉన్నప్పుడే కొనుగోలు చేసినాము ఆ భూమి లెవెల్ చేసుకొని ప్లాట్లు వేసుకొని నేను బోర్లు వేసుకొని ఒక ఆఫీస్ రూమ్ కట్టుకొని ఆ చందాల ద్వారాగా చేసిన వాడు మా సభ్యులను కూడాను అది కూడా మాకు దక్కనీయకుండా ఈ ప్రకాశ్ రెడ్డి కుట్రవన్నీ అక్కడ విజయభాస్కర్ రెడ్డి అనే ఓసుకొలిపి ఆడ కూడా మాకు ఇబ్బందులే తలెత్తినాయి ఇబ్బంది వరకు కూడా మేము రెండు కోర్టులకు పోయినా కూడా రెండు కోర్టులు మాకు స్టే ఇచ్చింది తప్ప అతనికి ఏ ఎటువంటి న్యాయం జరగలేదు కానీ ఈరోజు కూడా అధికారులు కూడా మా న్యాయాన్ని వినియించుకోకుండా ఒక పొలిటికల్ విధానంతోనే వాళ్ళు కూడా మాకు పట్టాలు ఎక్కుకుండా మమ్మల్ని ఇళ్ళకి రానియకుండా మా ఫ్లాట్లాగా మేము కొట్టి కొన్ని డబ్బు కట్టి నిన్నలా కూడా కొని అన్యాయం చేస్తున్నాడని చెప్పేసి ఆయన ప్రకా ప్రకాశ్ రెడ్డి వాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆడ సీతారెడ్డికి చెప్పేసి వాళ్ళు అన్యాయం అయ్యా వాళ్ళు కొనిండేది అని ఆయనకు తెలియకుండా ఏం లేదు ఆయనకు తెలుసు ఆడ భూమి కొనిండేది ఈ భూమి కొనిండేది కూడా మడి పైగా దుర్మార్గంగా మడి రాజారాం పైన రాజారాం న్యాయం కొట్లాడుతుంటే న్యాయంగా మాట్లాడితే అది ప్రకాశ్ రెడ్డి తప్పుబట్టి ఈ విధంగా మాట్లాడడం సరికాదు అది మానుకో మానుకోవాలా కాకోవాలంటే ఏదన్నా సభా మూలకంగా ఎక్కడైనా చర్య బహిరంగ చెత్త ఆడే మాట్లాడదాం నీ తప్పేంత మా తప్పు ఏదో మా రాజారాం ఎక్కడ తప్పు చేసినాడు మా కమిటీ సభ్యులు ఎక్కడ తప్పు చేసినారు అనేది కూడా మేము మాట్లాడగలుగుతాము మేము ఆ తప్పులు సర్దుకు ఉంటాము కూడా ఒకవేళ నువ్వు కూడా దుర్మార్గంగా రాజారామని ఏమన్నా ఎన్ని కోట్లు పెట్టుకున్నావో తెలుదు మరి అదే రాజారామే నా అప్పు కట్టండి అయ్యా నీకే పాస్బుక్లు ఇస్తామంటని చెప్పేసి నీ పాస్బుక్లు కూడా నీ ఆడవారు చేశాడు ఆయన భూమి ఇచ్చిండేది కూడా ఆయన ఈ ఇబ్బద్దు కూడా రెడ్ మార్క్లో పడింది అయినా వైఎస్ఆర్ పార్టీ అండగా ఉండి కూడా నువ్వు ఎమ్మెల్యే డిక్లరేషన్ ఫారం ఆయన చేతిని తీసుకున్నప్పుడు కానీ ఆయనకి న్యాయం చేయలేకపోతే కూడా ఈ మడి ధర్నీ వాళ్ళ మీద ధర్నీ వాళ్ళు కుత్తుక్కోసి అన్యాయం చేస్తున్న రాజారామ అని చెప్తే ఇవన్నీ తప్పుడు కూతులు కూస్తే ఇవన్నీ ఎవరు ఒప్పుకోరు కానీ నిజా నిజాలు ప్రతి కార్యకర్త నీకు అండగా పనిచేసినారు ప్రతి నియోజకవర్గం అంతా మొత్తం రాబత నియోజకవర్గం అంతా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా యువతలకు వచ్చి అవతల ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా ప్రాణ ఉన్నా కూడా అన్న మడి తర్వాత మిగతా కొంతమంది కూడా నాయకులు కూడా మీకు అండగా ఉండి నిలబడి నేను గెలిపిస్తే నువ్వు వాళ్ళే వాళ్ళకేం న్యాయం చేసినావు మా రాజారాంకి ఏం న్యాయం చేసినావు అనేది కూడా ఈ పొద్దు మూలకంగా నువ్వు తెలియజేయాలా లేదు నేను అనవసరంగా ఇట్లాంటివన్నీ చేసినానంటే మాకు న్యాయం జరిపించే ధర్నీ వాళ్ళకి నువ్వు అదే అలమూర్లు మనలో మాకు పక్కన జగన్ కాలనీ పక్కన భూమి ఉంది అంట అంటని చెప్పేసి మా చేసుకోండి అంటని చెప్పి నువ్వు లెటర్ కూడా ఇచ్చినావు మరి అది న్యాయం చేయాలనుకుంటే న్యాయం చేయి ఇప్పటికన్నా రేపు పొద్దున్న భవిష్యత్తులో లేదంటే మాకు ఇట్లాంటివన్నీ దుర్ప్రచారం చెప్పేసి కూడా ఈరోజు కోరుకుంటున్నాము పిలిపించి ఇది ఈ పని రాజారామట అని చెప్పి మమ్మల్ని మా పిలిపియండి మేము మాట్లాడతాము చెప్పి లేదు అంటే మేము జగన్ వరకు కూడా మా నాయకుని పైన ముద్ర వేస్తే మాత్రము ఇట్లే ఉండదు కానీ రాజారామన్న నువ్వు ప్రధానంగా కోరుకునేది ఒకటి ఇట్లాంటి రాజకీయ రాజకీయ నాయకులను నమ్మి మోసపోవద్దు అవసరమైతే నువ్వు ఇండివిజువల్గా పార్టీకి పని చేయాలి లేదంటే ధరణిల్లో అధ్యక్షునిగానే నువ్వు వచ్చి అని చెప్పేసి కూడా ఈ సభ మూలకంగా తెలియజేసుకు